ఆయనే అండయును నా కోటయు, అన్ని కాలంబులలో ఆదరించు దేవుడు. ఆశ్రయము నాకాయనే అన్నయును నా కోటయు, అన్ని కాలంబులలో. విడవను నిన్ను ఎడబాయనని వాగ్దానము నాకుండెను, శాశ్వతమైన ప్రేమ చూపి నన్ను కాపాడుచుండెను.
నిన్ను ఎడబాయనని వాగ్దానము నాకుండెను, నా ప్రేమతో
విడవను నిన్ను ఎడబాయనని వాగ్దానము నాకుండెను, శాశ్వతమైన ప్రేమ చూపి నన్ను కాపాడుచుండెను.
ఎడబాయనని దానము నాకుండెను.
హల్లెలూయ పాటలు ఆనంద గీతికలు, హల్లెలూయ పాటలు ఆనంద గీతికలు, నా జీవిత కాలమంతా గానమాలపించెదను అన్ని కాలంబులలో.
హల్లెలూయా పాటలు ఆనంద గీతికలు కాలమంతా ఆలపించెదను కాలంబులలో.
యేసే నాకు మంచి కాపరి అన్న నేను భయపడను, ఆ ప్రభువే నా సహాయము, ఆయన కృపయే చాలును.
మంచి కాపరి అన్ను భయపడను.
యేసే నాకు మంచి కాపరి ఎన్నడు నేను భయపడను, ఆ ప్రభువే నా సహాయము, ఆయన కృపయే చాలును. హల్లెలూయ పాటలు ఆనంద గీతికలు, హల్లెలూయ పాటలు ఆనంద గీతికలు, నా జీవిత కాలమంతా గానమాలపించెదను అన్ని కాలంబులలో.
ఏ పాటలు ఆనంద గీతికలు కాలమంతా ఆలపించెదను కాలంబులలో.
అన్యులమైన మమ్ములను ధన్యులుగా దరిచేసితివి, పాపము శాపము నరకపు వేదన మా నుండి తొలగించితివి.
మమ్ములను చేసితివి,
అన్యులమైన మమ్ములను ధన్యులుగా దరిచేసితివి, పాపము శాపము నరకపు వేదన మా నుండి తొలగించితివి. హల్లెలూయ పాటలు ఆనంద గీతికలు, హల్లెలూయ పాటలు ఆనంద గీతికలు, నా జీవిత కాలమంతా గానమాలపించెదను అన్ని కాలంబులలో.
హల్లెలూయా పాటలు ఆనంద గీతికలు
శోధనలలో సహనము నేర్పెను నా యేసునాథుడు, సత్యము జీవము మార్గము నేనని పరముకు దారి చూపెను. శోధనలలో సహనము నేర్పెను నా యేసునాథుడు, సత్యము జీవము మార్గము నేనని పరముకు దారి చూపును.
యేసునాథుడు చూపును.
హల్లెలూయ పాటలు ఆనంద గీతికలు, హల్లెలూయ పాటలు ఆనంద గీతికలు, నా జీవిత కాలమంతా గానమాలపించెదను అన్ని కాలంబులలో.
హల్లెలూయా పాటలు ఆనంద గీతికలు, హల్లెలూయా పాటలు ఆనంద గీతికలు, కాలమంతా గానమాలపించెదను కాలంబులలో.
ఆదరించు దేవుడు, ఆశ్రయము నాకాయనే అండయును నా కోటయు, అన్ని కాలంబులలో.
ఆదరించు దేవుడు నా కోటయు నీ కాలంబులలో.
అందరికీ వందనాలు.